Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం rachakonda police commissionerate దగ్గర ఉన్న మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్న రచ్చ విషయం మనందరికీ తెలిసిందే. ఆ కుటుంబ గొడవలు కాస్త ఇప్పుడు రోడ్డున పడడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే మంచు మోహన్ మోహన్ బాబు మంచు ఫ్యామిలీలో ఉన్న గొడవలు ఏవైతే కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా ఉందో, నిన్న రాత్రి మోహన్ బాబు తన అనుచరులు కూడా మీడియా మీద, జర్నలిస్టుల మీద దాడి చేయడం జరిగింది. అది అందరికీ ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రైవేట్ బౌన్సర్లు పెట్టుకొని ఆ ఇష్యూని డీల్ చేస్తున్న విధానం కానీ, లేకపోతే ప్రైవేట్ బౌన్సర్లు పెట్టుకున్న విధానం కానీ, లేకపోతే మీడియా మీద దాడి చేస్తున్న విధానం కానీ, వీటన్నిటి మీద వివరణ కోరుతూ ఈ పోలీసులు, రాచకొండ పోలీసులు వాళ్ళకు నోటీస్ అందజే అందజేయడం జరిగింది మోహన్ బాబు ఫ్యామిలీకి. అందులో ముఖ్యంగా మొదటగా మోహన్ బాబుకి, తర్వాత మనోజ్కి, తర్వాత విష్ణుకి కూడా అందరూ కూడా మీరు అందరూ వచ్చి rachakonda commissionerate ముందు వివరణ ఇవ్వాల్సిందిగా రాచకొండ పోలీసులు వాళ్ళకి నోటీస్ జారీ చేస్తే, నిన్న రాత్రే జరిగిన ఇష్యూ వల్ల మొత్తం బీపీ హై అయిపోయి హాస్పిటల్లో జాయిన్ అయినాను, నేను ఇవాళ రాలేను, ప్రత్యక్షంగా వచ్చి నేను అటెండ్ కాలేనని చెప్పేసి మోహన్ బాబు ఆల్రెడీ పోలీసులకు వివరణ ఇవ్వడం జరిగింది. అయితే విష్ణు కూడా అక్కడే తండ్రి తండ్రికి సపర్యలు చేస్తూ కూడా విష్ణు అదే హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడికి మనోజ్ కూడా నోటీసులు వచ్చాయి కాబట్టి మనోజ్ కూడా ఇక్కడికి వచ్చి రాచకొండ కమిషనరేట్కి వచ్చి ఇక్కడ కూడా ఆ నోటీసులకు పోలీసులకు వచ్చి వివరణ తెలిపే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ఇక్కడికి Manchu manoj రానున్నారు. అంటే ఆ ఉదంతం జరి జరిగిన దానిపై పోలీసులు ఏదైతే నోటిఫికేషన్ నోటీస్ దేనికైతే ఇచ్చారో ఆ నోటీస్ మీద కూడా మనోజ్ వివరణ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి కాసేపట్లో మనోజ్ ఇక్కడికి రానున్నారు. ప్రస్తుతం Manchu Manoj Rachakonda police commissionerate ఆఫీస్లో ఉన్నారు. అసలు ఆ ఉదంతం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం జరిగింది, ఆ బౌన్సర్లు ఎందుకు మోహరించాల్సి వచ్చింది, అక్కడ ఎదురైన పరిస్థితులు, జర్నలిస్టులపై దాడి, ఇవన్నీ కూడా వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. ఇందాకే Manchu manoj లోపలికి వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లో బయటకు వచ్చి మరిన్ని ఈ అంశానికి సంబంధించిన వివరాలు మరిన్ని తెలియజేసే అవకాశం ఉంది.
వ్యక్తి ఒక విచక్షణ కోల్పోయి జర్నలిస్టును రంజిత్ జర్నలిస్టు టీవీ నైన్ జర్నలిస్టును రంజిత్ను ఒక విచక్షణ కోల్పోయి మైకుతో గాయపరచడం అనేది టీయూడబ్ల్యూజే మా ఐజేయు తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రాచకొండ కమిషనర్ ఎదుట నిరసన వ్యక్తం చేశాము, ధర్నా వ్యక్తం చేశాము. ఆ తర్వాత కమిషనర్ గారిని కలిసి ఇప్పుడే మా ప్రతినిధి బృందం వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే తప్పకుండా మీ మిమ్మల్ని దాడి చేసిన వ్యక్తుల మీద తప్పకుండా మేము యాక్షన్ స్టార్ట్ చేశాము. ఇప్పటికే నోటీసులు ఇచ్చేసి ఈరోజు పిలిచాము. వాటిని ఆల్రెడీ బైండ్ ఓవర్ వెపన్స్ కూడా బైండ్ ఓవర్ చేశాము. అండ్ అలాగే వాళ్ళు బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాము. మేము అన్ని యాక్షన్స్ మా తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు మేము ఫ్రెండ్లీగా ఉంటాము, తప్పకుండా సాయం చేస్తామని చెప్పేసి మన సుధీర్ బాబు గారు, సిపి సుధీర్ బాబు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మేము వెంటనే ఈ దాడికి పాల్పడ్డ మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. ఆయన ఆయన హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి మేము దాన్ని బట్టి ఆ అరెస్ట్ చేయడానికి కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు చెప్పాడు. అయితే మన రంజిత్ గారు ఇచ్చిన కంప్లైంట్ని బట్టి మేము అన్ని సెక్షన్స్ పెట్టాము. ఇంకా మేము హత్యాయత్నం సెక్షన్ పెట్టమని చెప్పేసి మా యూనియన్ తరఫున డిమాండ్ చేయడంతో మేము దాన్ని మొత్తం క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము. ఆ తర్వాత సెక్షన్ మార్చడానికి కూడా మేము చూస్తామని చెప్పేసి ఇప్పుడే మాకు హామీ ఇవ్వడం జరిగింది. బౌన్సర్స్ దాడి చేయలేదు అని మేము బౌన్సర్స్ కూడా అందులో అటాక్లో ఉన్నారంటే లేదు, బౌన్సర్స్లో సంబంధం లేదని చెప్తున్నాడు. లేదు సార్, మేము బౌన్సర్స్ కూడా ఉన్నారు, పటాకే ఉన్నారు, బౌన్సర్లు ఉన్నారు, మా వాళ్ళు చెప్పారు, వీడియో అక్కడే ఉన్నారు కాబట్టి మా వాళ్ళు చెప్పారంటే లేదని అతను చెప్తుంటే కూడా అతన్ని మళ్ళీ మేము కన్విన్స్ చేస్తుంటే సరే ఆ బౌన్సర్స్ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చాడు. కంపల్సరీ ఆల్రెడీ మా లిస్ట్ కూడా చూపించాడు, బౌన్సర్స్ని ఎవరెవరిని బైండ్ అవుట్ చేస్తున్నామో లిస్ట్ కూడా చూపించాడు మాకు. దానిలో మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు అందరికీ మీరు ఆమోదయోగ్యంగానే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సరే, అయినా కూడా మోహన్ బాబు గారు మాత్రం ఆ రకంగా విచక్షణ కోల్పోవడం అనేది చాలా అసలు ఆయన పెద్ద ఎంత పెద్దరికాన్ని కాపాడుకోలేకపోయాడు.
ఇద్దరినే కాకుండా అందరినీ
ఇప్పటికైనా ఆయన మనలో దాని విషయంలో మాత్రం మార్పు రాకపోతే అది మనం ఎవరము ఇప్పటికైనా మనం క్షమించాల్సిన అవసరం లేదు. ఇక
జర్నలిస్టులు అందరూ ఈ యొక్క మూడు నాలుగు నియోజకవర్గాల నుంచి తరలివచ్చి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క సి ఈ యొక్క నిరసన తర్వాత rachakonda commissionerate సిపి గారిని కలిస్తే ఆయనే తప్పకుండా ఎవరైతే జర్నలిస్టులు కానీ కెమెరామెన్లు కానీ వాళ్ళు దాడి చేశారో మోహన్ బాబు పైన, తర్వాత అక్కడ ఉన్న బౌన్సర్ల పైన, అందరిపైన కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే ఇంత సంఘటన జరిగిన తర్వాత నోటీస్ ఇవ్వడంతో పాటు వెపన్స్ అన్నింటినీ సీజ్ చేస్తూ ఎక్కడైతే వెపన్స్ జారీ చేశారో ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ కూడా సారు ఆ యొక్క నోటీసులు పంపించి వాటిని వెపన్స్ జారీ చేసే ప్రక్రియ ప్రారంభించాము ఆల్రెడీ. అదేవిధంగా బౌన్సర్లను కూడా లిఫ్ట్ చేయడానికి మా కార్యాచరణ ఆల్రెడీ రంగంలోకి సిద్ధమైంది. ఎవరెవరు బౌన్సర్లు ఏం చేశారనేది, జర్నలిస్టుల మీద ఎలా దాడి జరిగింది అన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఇంకా కూడా విచారణ జరుపుతూ ఎలాంటి చర్యలు తీసుకోవాలో ముందు ముందు అవన్నీ తీసుకుంటామన్నారు. ఒకవేళ చర్యలు తీసుకోని పక్షంలో మనకు మన జర్నలిస్టులకు సరైన న్యాయం జరిగిన పక్షంలో మా టీయూడబ్ల్యూ ఐజేయు తరపున మా నాయకులను సంప్రదించి తదుపరి కార్యాచరణ కూడా మనం ప్రకటించి ముందుకు వెళ్ళాలనేటువంటి.
మోహన్ బాబు మీద చర్యలు తీసుకోవడానికి ఎంతసేపు పడుతుందని చెప్పి ఎంత సమయం?
మోహన్ బాబు గారు హాస్పిటల్లో ఉన్నారు.
హాస్పిటల్లో ఉండడం వల్ల లేట్ అవుతుందని చెప్పాడు.
హాస్పిటల్లో లేట్ అవుతుంది కాబట్టి ఎంబడే అవును
హాస్టల్ మాకేంటంటే అరెస్టు అరెస్టు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేశాము.
విచారణకు ఇప్పుడైతే ఒకరు వచ్చారు, వాళ్ళ చిన్న అబ్బాయి మనోజ్ గారు వచ్చారు.
అంటే చిన్న అబ్బాయి వచ్చాడు,
మిగతా వాళ్ళు ఎలా వస్తారనేది మేము ఆల్రెడీ వాళ్ళతో సంప్రదింపులు చేస్తున్నాం. హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి మేము తర్వాత ఏం చేశామనేది చెప్తామని చెప్పారు.
మళ్ళీ కోర్టులో
అంటే జ- ఒక జర్నలిస్టే కాదు, కెమెరామెన్లకు కూడా చాలా మందికి దెబ్బలు తాకాయని చెప్పారు. సో వాళ్ళందరి పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఎవరెవరైనా మీరు ఏ విధమైన కంప్లైంట్ ఇస్తారో ఆ కంప్లైంట్ ప్రకారం తప్పకుండా యాక్షన్ ఉంటుంది అన్నారు. మీ కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో ఆ ప్రకారంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మన దాంట్లో ఎవరు మన జర్నలిస్ట్లో ఎవరికి కంప్లైంట్ అంటే ఏ విధమైన నష్టం జరిగినా ఆ కంప్లైంట్ ఇవ్వండి, దాని ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు.
టీవీ ఫైవ్ కెమెరామెన్ ఆయనకి ఆల్రెడీ దెబ్బలు తాకినాయి. సో ఆయన ఆయన కంప్లైంట్ ఇచ్చారా?
అదే మేడం, ఆయన ఆయన రంజిత్ కంప్లైంట్ అందిందని చెప్పిండు.
రంజిత్ ఇచ్చాడు అని చెప్పేసి చెప్తున్నారండి. రంజిత్ కంప్లైంట్ ఆధారంగానే చేశారు.
మిగతా కంప్లైంట్ ఏమంది అనేది తెలియదు. తప్పకుండా కంప్లైంట్ వస్తే దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటానని అన్నారు.
వృత్తిలో భాగంగా అయితే మాల ధరించిన మా అయ్యప్ప స్వామి వృత్తిలో భాగంగా కవరేజ్కి వెళ్తే స్వామి అని చూడకుండా కూడా ఒక కెమెరా లోగోతో, లోగో ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మాకు కూడా తెలుసు స్వామి. ఆ లోగోతో ఏదైతే మా మిత్రునిపై, మా విలేకరిపై దాడి చేయడం చాలా దా దారుణం. ఇదే లోగోతో మేము ఒకవేళ కొట్టి ఉంటే మాల అయ్యప్ప స్వామి మాల ధరించిన కానీ చూడకుండా ఆవేశం అంటే మాకు బీపీ ఉందని చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే స సమర్థించుకుంటున్నాడు, బీపీ ఉంది మాకు షుగర్ ఉందని అంటే, అంటే బీపీ షుగర్లు ఉంటే మనుషుల్ని చంపేశారా? ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? ఒక మాల ధరించి కూడా మేము పూజలు నిర్వహిస్తాం, మేము సివిల్ సివిల్ అయితే కాదు కదా మేము.
అయ్యప్ప అయ్యప్ప దీక్ష వేసుకున్నారంటే ఆయన కూడా అయ్యప్పతో సమానమే, ఎంతో పవిత్రంగా ఉంటారు.
అవును
అంటే మహిళలను తగలరు, ఇంట్లో ముట్టు ఉన్న బయట ఉంటారు, గుళ్ళో ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అంటే నలభై ఒక్క రోజులు ఒక దీక్ష చేస్తారు అది కంప్లీట్గా. అంటే అయ్యప్ప అయ్యప్ప మాలలో ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తిని కూడా అయ్యప్ప అని పిలుస్తారు.
అవును.
సో అంత పవిత్రమైన దీక్షలు ఉన్న వ్యక్తిని ఒక హీరో, ఒక సీనియర్ నటుడు, అంత వయసున్న వ్యక్తి కొట్టడం పట్ల మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంది? ఏ అయ్యప్ప స్వామి దీక్ష పరులు ఎవరైతే దీక్ష తీసుకున్నారో వాళ్ళు ఏం చెప్తారు మోహన్ బాబుకి?
మేము మల్కాజిగిరి శ్రీ ధర్మశాస్త్ర సేవా సమాజం నుంచి, అంటే మేము మేము సమాజంలో కూడా ఉన్నాము, అయ్యప్ప దీక్ష చేసుకుంటాము. మేము దాదాపు ఒక మూడు వందల మంది అయ్యప్ప స్వామిలో కూడా ధర్నా చేద్దామని అనుకుంటున్నాము. కానీ వెంటనే మోహన్ బాబు మా అయ్యప్ప స్వామికి ఏదైతే మా స్వామిని కొట్టాడో తక్షణమే క్షమాపణ చెప్పకపోతే ఇప్పుడు మీడియా మిత్రులమే కాకుండా అయ్యప్ప స్వాములు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అయితే అయ్యప్ప మాల ధరించారో అందరం కలిసి మేము ధర్నా నిర్వహిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము మీడియా ముఖంగా. తన కుటుంబంలో ఏదైతే కలహాలు ఉన్నాయో వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కవరేజ్కి వచ్చిన మీడియాపై దాడి చేయడం, బౌన్సర్లను పెట్టి కొట్టేయడము, అసలు ఈ దారుణం. కెమెరాలు కూడా పగిలిపోయినాయి. అంటే మాలలు తీస్తే మేము కూడా రౌడీలమే, మాలలు తీసిన తర్వాత మేము కూడా రౌడీలమే, మేము కూడా చూసుకుంటాం. కానీ ఇట్లా ఇది చాలా దుర్మార్గమైన చర్య అని మేము భావిస్తున్నాం. ఈ రెండు రోజులలో ఏదైతే హాస్పిటల్లో ఉన్నాడని చెప్పి చెప్తున్నారు, తనకు అలవాటు ఇలాంటి ఒకరిని బెదిరియడము, కొట్టడం అనేది సినిమాలో యాక్టింగ్ చేసినట్టు చేస్తున్నాడు తను. అయ్యప్ప స్వామికి ఏదైతే కొట్టాడో ఈ రెండు రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే మూడో రోజు మేము రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తామని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇది ప్రస్తుతం పరిస్థితి. రాచకొండ కమిషనరేట్కి Manchu manoj వచ్చి కూడా ఆయన స్టేట్మెంట్ ఇక్కడ రికార్డ్ చేయడం జరిగింది. అయితే పోలీసులు కూడా ఇదంతా కూడా పబ్లిక్ మాస్ గ్యాదరింగ్ కాకుండా, పబ్లిక్ గ్యాదరింగ్ కాకుండా మీరు పర్సనల్గా మాట్లాడుకొని చర్చించుకొని ఇష్యూని సెటిల్ చేసుకోరు అని చెప్పేసి అని ఆ మనోజ్తో చెప్పినట్టు తెలుస్తుంది. అయితే మనోజ్ ఇప్పుడు ఏదైతే మనోజ్ ఇక్కడికి వచ్చే ముందు ఏదైతే Manchu vishnu ప్రెస్ మీట్ పెట్టాడో ఆ వాళ్ళ నాన్న మోహన్ బాబు ఆరోగ్యం గురించి, తర్వాత ఈ ఏదైతే మనోజ్ పోరాటం చేస్తున్నాడో దాని గురించి కూడా ఇదంతా ఆస్తి పంపకాల ఇంటర్నల్గా వేరే ఫీలింగ్ పెట్టుకొని చేస్తున్నారు అని చెప్పేసి అని ఏదైతే Manchu vishnu ఆరోపణలు చేసిండో దానిపై కూడా Manchu manoj స్పందించారు. ఆయన Manchu manoj మాటలను బట్టి తెలుస్తుంది ఏంటంటే Manchu manoj కి వాళ్ళ నాన్నకి మధ్యలో ఏం లేదు, కానీ అంతా Manchu vishnu కేంద్రంగానే Manchu vishnu వెనుకుండి నడిపిస్తున్నట్టు ఈ Manchu manoj మాటల్లో మనకు తెలుస్తుంది. మొత్తంగా ఇది అన్నదమ్ముల వివాదంగా ఉంది. అటువైపేమో విష్ణు ఏమో ఇదంతా కూడా ఆస్తి కోసం పోరాటం చేస్తున్నాను విష్ణు అంటున్నాడు, మనోజ్ ఏమో ఇది నేను ఆస్తి కోసం కాదు పేద ప్రజల కోసం నేను పోరాటం చేస్తున్నా, ఏదైతే మహాత్మా మన ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలపై నేను పోరాటం చేస్తున్నా అని చెప్పేసి అని మనోజ్ చెప్తున్నాడు. సో మొత్తంగా ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ టర్న్లు తీసుకుంటుంది. ఫైనల్గా ఏదైతే ఇష్యూ ఉందో దీనిపైన హాజరు కావాలని చెప్పేసి అని మోహన్ బాబుకు నోటీసులు అందజేస్తే మోహన్ బాబు ప్రస్తుతం ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి అని హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి అని ఆ దృష్ట్యానే మేము ఆ ప్రజెన్స్ మేము పర్సనల్గా వచ్చి అటెండ్ కాలేమని చెప్పేసి అని వాళ్ళ లాయర్ ద్వారా ఆయన వాదనలు వినిపించినట్టు తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి ఈయన కూడా మనోజ్ కూడా నోటీసులు వచ్చినాయి కాబట్టి మనోజ్ ఇక్కడికి వచ్చి ఆయన ఆయన తరపున వాదనలు అక్కడ వివరించడం జరిగింది. మొత్తానికైతే పోలీసులు ఇష్యూను రాద్ధాంతం చేయకుండా మీరు మాట్లాడుకుని కూర్చోండి, సెటిల్ చేసుకోరు, కానీ మాస్ గ్యాదరింగ్ వద్దు, ఈ జర్నలిస్టుల మీద దాడులు వద్దు, తర్వాత ఈ ఇదంతా పబ్లిక్ అటెన్షన్ మొత్తం మీరు గ్రాప్ చేసుకుంటట్టు మీ చర్యలు ఉండొద్దు, ఏమైనా ఉంటే లోపల లోపల మాట్లాడుకుని సెటిల్ చేసుకోరని చెప్పేసి అని పోలీసులు Manchu manoj కూడా చెప్పినట్టు అర్థమవుతుంది. మొత్తంగా ఇది పరిస్థితి. రోజు రోజుకు ఒక కేసు ఒక టర్న్ తీసుకుంటుంది. ఇది ఆస్తి వివాదం కాస్త మోహన్ బాబు యూనివర్సిటీలో ఇది మరింత ప్రకంపనలు సృష్టించే అవకాశం మాత్రం కనబడుతుంది. Manchu manoj క్లియర్గా అదే చెప్తున్నాడు, నా పోరాటం ఆస్తి కోసం కాదు, నా పోరాటం మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాల కోసం, అక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం మీద నేను పోరాటం చేస్తున్నానని చెప్తున్నాడు. మొత్తంగా చిలికి చిలికి గాలివానలాగా మారుతుంది. ఎక్కడ స్టాప్ అవుతుందో చూడాలి మరి. సో ఇది మొత్తంగా పరిస్థితి. దీనికి సంబంధించిన మరింత అప్డేట్స్ కోసం మీరు చూస్తున్నానండి మీ politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.